హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, ర్యాపిడో అనే క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. నేను వచ్చేసి వీడియోలో వచ్చేసి మన క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, మనకి పర్ మంత్ మనకి పర్ డే ఎంత మిగులుతుందా, పర్ మంత్ ఎంత మిగులుతుందా అనేది మీకు లైవ్లో డ్యూటీ చేసి మరి చూపిస్తాను. వచ్చిన దాంట్లో డీజిల్ ఎంత పోతుందా, మనకు ఎంత మిగులుతుందా అనేది చూపిస్తాను. అది మరి అయితే ఉన్న మనం వచ్చేసి నా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి. Cab business Ola, Rapido, Uber అనేది డ్రైవ్ చేస్తాను. లైవ్లో డ్యూటీ చేసి మరి మీకు అనేది చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. నేను ఆల్రెడీ నైట్ వన్కే లాగిన్ అయ్యాను, ట్వెల్వ్ థర్టీకి లాగిన్ అయ్యాను. ఈరోజు మన టార్గెట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ టార్గెట్ పెట్టుకున్నాము. ట్వెల్వ్ థర్టీకి లాగిన్ అయితే ఇప్పటికి వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే అయ్యింది. ఇంకా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పెండింగ్ ఉంది మనకి చేయాల్సింది. ఇప్పుడు వచ్చేసి మనం డ్యూటీ అనేది స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ వరకు అనేది డ్యూటీ చేశాను. నైట్ ట్వెల్వ్ థర్టీ నుంచి ఫైవ్ వరకు డ్యూటీ చేశాను. ఫైవ్ నుంచి ఇప్పుడు సిక్స్ వరకు కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయ్యాను. ఇప్పుడనే మళ్ళీ డ్యూటీ అనేది లాగిన్ చేస్తున్నాను. డ్యూటీ అనేది లాగిన్ చేసి చూసుకుందాం మనం అమౌంట్ అనేది ఎంత అయింది అనేది. ఫస్ట్ అయితే మనకి నైట్ అయిన రైడ్స్ అనేవి మీకు అనేది చూపిస్తాను. నైట్ ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, మన హ్యాండ్కి మనకి ఎంత అమౌంట్ వచ్చింది అని మీకు ఇప్పుడైతే చూపిస్తాను. దాని తర్వాత వీడియో దాని తర్వాత డ్యూటీ అనేది కంటిన్యూ చేద్దాం. అంతకన్నా ముందైతే ఛానల్ అయితే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లే కాదు, అలాగే పాత వాళ్ళు కూడా చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తాను చూసి వెళ్ళిపోతున్నారు అంతే. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు కూడా నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే పర్ మంత్ ఎంత వస్తుందో మనకి ఇన్కమ్ అనేది, దాంట్లో వచ్చిన దాంట్లో వెహికల్ మెయింటెనెన్స్, వెహికల్ డీజిల్ పోంగా మనకు పై ఖర్చులు అన్నీ పోంగా మనకెంత మిగులుతుంది అనేది మీకు ఎవ్రీ మంత్ ఎండ్ అని చెప్తాను. ఈ మంత్ ఎండ్ కూడా నేను చెప్తాను. మీరు ఆ వీడియో కావాలనుకున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది పర్ మంత్ ఎంత వస్తుంది అనేది. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. నేను మార్నింగ్ నైట్ ట్వెల్వ్ థర్టీ నుంచి మార్నింగ్ ఫైవ్ వరకు అయితే లాగిన్లో ఉన్నాను. Twelve one two three four five అంటే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అయితే లాగిన్లో ఉన్నాను. ఫైవ్ అండ్ హాఫ్, అవును, ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అయితే మార్నింగ్ అయితే లాగిన్లో ఉన్నాను. ఉన్న ఇప్పుడు వచ్చేసి మనము సిక్స్ అవుతుంది. ఇందాక ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ కదా, ట్వెల్వ్ థర్టీ నుంచి five and twelve to Sorry four and half hours, five and half hours అంటున్నాను, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్. నా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అనేది సిక్స్ అయింది, టైం వచ్చేసి సిక్స్ టెన్ అయింది. నా మళ్ళీ ఇప్పుడు అనేది లాగిన్ చేద్దాం. ఫస్ట్ అనేది అయిపోయిన రైలు అనేది చూసుకుందాం. ఇప్పటికైతే మనం తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి nine eighty nine point five kilometers అయితే తిరిగాము. అంటే మనకు నైట్ వచ్చేసి సరిగ్గా అయితే బుకింగ్స్ అయితే ఏం లేవు, స్లో ఉన్నాయి బుకింగ్స్. మైలేజ్ వచ్చేసి seventeen point eight per litre అనేది ఇచ్చింది. మనకు ర్యాపిడోలో వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయితే అమౌంట్ అయింది. ఓలాలో అయితే అమౌంట్ ఏం కాలేదు. ఒకటి వచ్చేసి నేను టెలిగ్రామ్ బుకింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ రైడ్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ సెవెన్కి పడింది. ట్వెల్వ్ థర్టీకి లాగిన్ చేసి ట్వెల్వ్ ఫార్టీ సెవెన్. ఇది ఎక్కడి నుంచి అంటే రూబీ బ్లాక్ కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్ డ్రాప్, బో ఓల్డ్ బోయిన్పల్లిలో డ్రాప్ చేశాను. ఇది రాజరాజేశ్వరి నగర్ ఓల్డ్ బోయిన్పల్లిలో డ్రాప్ చేశాను. దీనికి అమౌంట్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. Twenty six rupees per kilometer పడింది. లెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. దాని తర్వాత వచ్చేసి పికప్ వచ్చేసి zero point two kilometers, drop వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్. దీనికి ఇది ఎక్కడి నుంచి అంటే జీడిమెట్ల నుంచి పికప్, టిఎన్ఆర్ రెసిడెన్సీ జీడిమెట్ల నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి six point seven Suraram drop ఇది. దీనికి వచ్చేసి వన్ సెవెంటీ త్రీ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. Twenty five rupees per kilometer అయితే పడింది. ఫోర్టీన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అయితే ఫోర్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది సిక్స్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్కి. Per kilometer twenty five rupees అయితే వచ్చింది. వన్ సెవెంటీ త్రీ రూపీస్ వచ్చింది రైల్లో. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి జీరో పాయింట్ టూ కిలోమీటర్స్ జీడిమెట్ల నుంచే పికప్, డ్రాప్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ వన్ కిలోమీటర్. ఇది వచ్చేసి కొండాపూర్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి eighteen point one kilometer travel చేసాము. క్యాష్ కలెక్ట్ వచ్చేసి three forty five rupees per kilometer వచ్చేసి మనకి నైన్టీన్ రూపీస్ అనే పడింది. థర్టీ వన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైల్లో. దీని తర్వాత వచ్చేసి మనము ఒకటైతే టెలిగ్రామ్ బుకింగ్ అయితే తీసుకున్నాము కొండాపూర్ నుంచి డైరెక్ట్ కొంపల్లికి బొల్లారం. అది చూపిస్తా చూడండి. అమ్మ క్యాబ్స్లోనే నేను తీసుకున్నాను. ఇదిగోండి, బ్లూటూత్ ఆఫ్ చేసి మీకు వినిపిస్తాను.
గుడ్ మార్నింగ్ అమ్మ క్యాబ్స్. అన్న, ఇందులో బొల్లారం నేను తీసుకున్నా.
బొల్లారము, హస్తినాపురం, పీరాజీ కూడా పెట్టారు.
అమౌంట్ వచ్చేసి eight hundred. Thank you అమ్మ క్యాబ్స్.
ఇది బొల్లారము, హస్తినాపురము, పీరాజీ కూడా మూడు పెట్టింటే నేను బొల్లారం తీసుకున్నాను. అమౌంట్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఇచ్చిండు మనకి. నా ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఓలానే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఓలా స్టార్ట్ చేసి తర్వాత ర్యాపిడోలో ప్లాన్ అయిపోయింది, మళ్ళీ ప్లాన్ తీసుకోవాలి.
ఎక్కువ ప్లాన్ ఏం తీసుకోవట్లే, తక్కువ తక్కువలోనే తీసుకుంటున్నాను. ఓకే, ఓలా అయితే లాగిన్ చేశాను. ఓలాలో అయితే ఏం చేయలేదు నైట్, ఓన్లీ ర్యాపిడో యూజ్ చేశాను. ర్యాపిడోలోనే కొంచెం ఇంతకుముందు ఓలాలో బాగా పడేవి నైట్ నైట్ టైంలో. ఇప్పుడు వచ్చేసి సారీ ఛార్జింగ్ పెడుతుందా మొబైలు, ఛార్జింగ్ లేదు. ఓకే, నైట్ అయితే ఏం లేవు ఓలాలో. ఇప్పుడైతే మనం తీసుకుందాము. ఇప్పుడు ఏమన్నా పడితే తీసుకుందాము. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అనేది చూసి తర్వాత ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఓకే, మరి అయితే ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు వచ్చేసి మనం వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. ఈరోజు టార్గెట్ వచ్చేసి అమౌంట్ మనకి ఫైవ్ థౌజండ్ అనే టార్గెట్ పెట్టుకున్నా, చూద్దాం ఎంత అవుతుందో. మనకి ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనే కంప్లీట్ అయింది. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ కంప్లీట్ అయింది. మనం ఇప్పుడు సిక్స్కి లాగిన్ చేసాం కదా, ఇంకొక ట్వెల్వ్ అవర్స్ అనే maximum ten to twelve hours అనే డ్యూటీ చేద్దాం. డ్యూటీ చేసి మనము ఇంకా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనే అమౌంట్ కావాలి. ఆ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనే కంప్లీట్ చేసేకనే ట్రై చేద్దాం. ఎట్లా సిక్స్ కదా టైము, కొంచెం పేమెంట్ తక్కువ ఇచ్చినా కానీ యాక్సెప్ట్ చేసుకొని వెళ్ళిపోదాం. ట్రాఫిక్ ఉండదు కాబట్టి వెళ్ళిపోవచ్చు, తొందరగా అయిపోతుంది ట్రిప్ కూడా. అందుకు నేను కొంచెం పేమెంట్ తక్కువ ఇచ్చినా కానీ యాక్సెప్ట్ చేద్దామని అనుకుంటున్నాను. తక్కువ అంటే మరీ టెన్ రూపీస్ కాదు, మినిమం ఫోర్టీన్ రూపీస్ అట్లా ఇచ్చినా కానీ వెళ్ళిపోతాను. అది ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి ఈ టైంలో. ఇప్పుడు ఒకటి ఒక ఎయిట్ వరకు, సెవెన్ సెవెన్ థర్టీ వరకు. ఓకే, అయితే మళ్ళీ తర్వాతనే మళ్ళీ రైడ్ ఏమన్నా తీసుకుంటే తర్వాతనే మీకు అప్డేట్ చేస్తాను. ఏమన్నా రైడ్ కంప్లీట్ అయ్యాక అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో, ఇప్పటికైతే ఒక రైడే కంప్లీట్ అయింది. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అయ్యింది. బుకింగ్స్ అసలు పడట్లేదు, ఎందుకు పడట్లేదు అర్థం కావట్లే. రెండిట్లో లేవు, ఓలాలో లేవు, ర్యాపిడోలో లేవు, రెండిట్లోనూ పడట్లేదు. సిక్స్కి లాగిన్ అయ్యాను కదా ఇందాక, ఇప్పుడు వచ్చేసి సెవెన్ ఫార్టీ అయింది. ఒక ఒక్క రైడ్ అయింది, అది కూడా ట్వంటీ మినిట్సే పట్టింది ఆ రైడ్కి, అది కూడా ఇప్పుడే అయిపోయింది. తక్కువ ఇచ్చినా వెళ్దామని అనుకున్నా కానీ తక్కువ కూడా అసలు పడట్లేదు రైడ్సే. రైడ్స్ ఎవరు కస్టమర్లు ఎవరు ఇంకా బుక్ చేసుకోవట్లేదో లేదా పడట్లేదో తెలీదు. ఓకే, అయితే ఆ రైడ్ అయితే చూపిస్తే చూడండి, ఒకటి అయిపోయినది. ఇదిగోండి, ఇప్పటికైతే వన్ నాట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము. ఇది ఎక్కడి నుంచి అంటే పికప్ వచ్చేసి three point five kilometres, Shantiniketan villas, ఇది విల్లాస్ దూలపల్లి రోడ్లో ఉంటుంది. డ్రాప్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ జీడిమెట్ల. దీనికి వచ్చేసి two forty four rupees amount వచ్చింది. ట్వంటీ వన్ మినిట్స్ టైం పట్టింది. Twenty five rupees per kilometre అనే పడింది ఈ రైడ్కి. అంతే, ఇంకా రెండు ఆన్లోనే ఉంది, ఓలా ఆన్లోనే ఉంది, ర్యాపిడోను ఆన్లోనే ఉంది, పడ్డమే లేదు.
అమౌంట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అయితే అయింది ఇప్పుడు మొత్తానికి. ర్యాపిడోలో nine hundred nine eighty rupees, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ ఎయిట్ హండ్రెడ్. అది అమౌంట్ వచ్చేసి రేపిస్తా అన్నాడు. ఓకే అని చెప్పిన నేను. టెలిగ్రామ్ బుకింగ్ అమౌంట్ వచ్చేసి రేపిస్తా అన్నాడు. అది టెలిగ్రామ్ బుకింగ్స్ అంతే అంతే పేమెంట్ అనేది ఆన్ టైం రావు మనకి, రైడ్ అయిపోయిన వెంటనే రావు, వన్ డే అనే టైం పడుతుంది. కొంతమంది వెంటనే ఇస్తారు, కొంతమంది వన్ డే టైం పడుతుంది. మ్యాక్సిమం అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది వన్ డే అనే టైం తీసుకుంటాడు ఖచ్చితంగా. పేమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా వస్తుంది. వస్తుంది కాబట్టి నేను నమ్మకంతో వస్తుంది కాబట్టే నేను అనేది ఒప్పుకున్నాను. వాళ్ళే మనకి వాళ్ళు చెప్పిన టైం కల్లా రేపు ఇస్తామన్నారు. రేపు ఈవినింగ్ లోపు మనం ఫోన్ చేయకున్నా కానీ వాళ్ళంతా వాళ్ళే కాల్ చేసి అమౌంట్ అనే ఫోన్పే నెంబర్ కనుక్కొని అమౌంట్ అనే ఫోన్పే చేసేస్తారు టెలిగ్రామ్లో. అందుకు అదైతే మ్యాక్సిమం సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ అయితే వన్ డే టైం తీసుకుంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్. కొంతమంది అయితే స్పాట్ పేమెంట్ అని చెప్పేస్తారు. నా ఇప్పుడైతే మనము పంతొమ్మిది వందలు అయింది. ర్యాపిడోలు తొమ్మిది వందల ఎనభై, ఓలా ఓలాలో ఏం పడలేదు అసలు, ఏం కానే లేదు ఈరోజు. ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ ఎనిమిది వందలు. ఒక కస్టమర్, ఇద్దరు కస్టమర్లు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎక్స్ట్రా ఇచ్చారు నైటు. ఒక కస్టమర్ అయితే ఒక పర్సన్ ఎక్స్ట్రా ఉన్నారని ఫిఫ్టీ రూపీస్ నేనే అడిగిన. ఇంకోటి అయితే కస్టమరే, వేరే కస్టమరు, అతనే మా ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చాడు. పంతొమ్మిది వందలు అయింది. నూట నాలుగు కిలోమీటర్లు తిరిగాను ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ ఎయిట్ ఇచ్చింది. చూద్దాం మరి ఎయిట్ తర్వాత అయినా బుకింగ్స్ స్టార్ట్ అవుతాయా లేవా చూస్తా. ఎయిట్ థర్టీ వరకు అయితే చూస్తా. ఎయిట్ థర్టీ వరకు చూసి వెళ్ళిపోయి ఉన్న సాయంత్రం అయితే వస్తా. నిన్న నైట్ నిద్రపోలే, నేను పడుకోలేదు. నేను ఎట్లా ఒకటి ఈరోజు ఈవినింగ్ కల్లా, ఈవినింగ్ ఫోర్ ఫైవ్ కల్లా కంటిన్యూ ఉంది. ఫైవ్ థౌజండ్ నేను కంప్లీట్ చేసేసుకుందామని అనుకుంటే బుకింగ్సే పడట్లేదు అసలు. ఓకే అయితే మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ ఏమన్నా రైడ్ పడితే అప్డేట్ చేస్తాను, లేదంటే లైట్ డైరెక్ట్ ఈవినింగ్ అనేది లాగిన్ చేస్తాను మీకు. ఈవినింగ్ అనే మీకు రైడ్ చూపి లాగిన్ అయినాక అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. మార్నింగ్ అయితే మనము ఎయిట్ వరకు అయితే లాగిన్లో ఉన్నాం. మనకైతే బుకింగ్స్ ఏం పడలేదు. అలాగే ఫుల్గా మబ్బు వచ్చేస్తుందని, నిద్ర వచ్చేస్తుందని నేను లాగౌట్ చేసేసిన. అలాగే మనకు బుకింగ్స్ కూడా ఏం లేవు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి త్రీ థర్టీకి అయితే లాగిన్ అయ్యాను. టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి ఫైవ్ రైడ్స్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే అయింది. టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ అయింది. వర్షం బాగా వర్షం పడుతుంది. బుకింగ్స్ కూడా ఇప్పుడు టూ రైడ్స్ అయితే అయిపోయినాయి. తర్వాత ఇంకేం పడలేదు. చూపిస్తే చూడండి, ఈ రైడ్ అయితే అప్డేట్ చేశాను కస్టమర్కి, లొకేషన్ తప్పు ఉంది అని. దీంట్లో ఏమో స్పిల్లింగ్ ఫీల్డ్ కాలనీ అని చూపిస్తుంది. కాల్ చేసే దీ కాల్ చేస్తేనేమో ఇది వేరే హాస్పిటల్ పేరు చెప్పారు. నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు లొకేషన్ పెడతారు అని చెప్పిండ్రు. ఓకే అయితే చూద్దాం మరి, వెయిట్ చేద్దాం, క్యాన్సిల్ చేస్తారా లేదా కాల్ చేస్తారా అనేది. ఇది వచ్చేసి మనకు లోయలా కాలేజీలో చూపిస్తుంది దాదాపు, అందుకు నేను అనేది కాల్ చేశాను. ఇంకా దీంట్లో ఒకటి ఉంది, అందులో ఒకటి ఉంది అని. ఓకే, నెంబర్ అయితే పెట్టారు, ఒకసారి కాల్ చేసి అయితే మాట్లాడదాం. హాయ్, హలో, నమస్తే. మనకైతే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయింది టోటల్ వచ్చేసి. తిరిగిన kilometres one fifty kilometres travel చేశాము. చూపిస్తే చూడండి, మొత్తం వచ్చేసి ఇప్పుడు రెండు రైళ్ళు సో అయిపోయినాయి. ఇదిగోండి ఫోర్ ట్వంటీ టూ కానీ రైడ్ అనే పడింది. పికప్ వచ్చేసి three point four spilling field colony అని ఉంది, కానీ త్రీ పాయింట్ ఫోర్ కాదు, టూ అండ్ హాఫ్ కిలోమీటర్సే. ఇందాక చెప్పాను కదా లొకేషన్ రాంగ్ పెట్టారు అని. డ్రాప్ వచ్చేసి త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ కాదు, ఇది త్రీ పాయింట్ ఫైవ్ వరకు పడి ఉంటుంది. అంటే ఉన్న త్రీ త్రీ పాయింట్ ఫైవ్. దీనికి వచ్చేసి వన్ ఎయిటీ వన్ రూపీస్. మనకు కొంచెం పేమెంట్ ఎక్కువ చూపి చూపించింది కాబట్టి నేను రాంగ్ లొకేషన్ అయినా వెళ్ళి పికప్ చేసుకున్నాను. ఇది కొంపల్లి నుంచి T N R north city mall drop one eighty one rupees అయితే అమౌంట్ ఇచ్చిండు. త్రీ కిలోమీటర్స్కి fifty six minutes per kilometre, fifty six rupees per kilometre పడింది. సెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది ఫైవ్ కిలోమీటర్స్ అని చూపిస్తుంది, కానీ ఫైవ్ కాదు, pickup two two and half కిలోమీటర్సే. Drop వచ్చేసి ఎయిట్ పాయింట్ త్రీ అని చూపిస్తుంది, కానీ ఎయిట్ కిలోమీటర్సే. అంటే ఉన్న ఎయిట్ డ్రాప్ కరెక్టే ఉంది, కానీ పికప్ వచ్చేసి రాంగ్ చూపిస్తుంది ఇందులో. ఇంకో కెనాల్ రెసిడెన్సీ కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జయదర్శిని ఇంక్లూడ్ కొంపల్లి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి two seventy seven rupees. Eight kilometres and travel చేసాము, thirty three rupees per kilometre పడింది. సెవెంటీన్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి ఈ రైడ్కి. ఇప్పుడైతే టోటల్ అయితే కౌంట్ చేసుకున్నాం. నా డ్యూటీ కూడా బంద్ చేసేసిన, ఏం పడట్లే బుకింగ్స్. టోటల్ అయితే కౌంట్ చేసుకుందాం. ఒకటి ర్యాపిడోలో అయింది, సారీ ఓలాలో ఒకటి అయింది కదా ఈరోజు, ఒకటే చేసాం, ఓలాలో ఎక్కువ ఏం చేయలేదు. ర్యాపిడోలో వచ్చేసి పదిహేడు వందల ముప్పై ఏడు రూపాయలు అయింది. ప్లస్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఎక్స్ట్రాది వచ్చింది కదా మనకి, ఫిఫ్టీ ఒకరు ఫిఫ్టీ ఒకరు ఇచ్చారు అది. Plus eight hundred Hitech City నుంచి బొల్లారం తీసుకొచ్చాను కదా మార్నింగ్ అది. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడో ఓలాలో వన్ సెవెంటీ వన్ రూపీస్ ఇదిగోండి.
One seventy one. Total వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు అయింది. రెండు వేల ఎనిమిది మనకి దీంట్లో నుంచి డీజిల్ ఎంత పోయింది, మన కిలోమీటర్ ఎంత పడింది అనేది చూసుకుందాము. ఫస్ట్ అనేది కిలోమీటర్ ఎంత పడింది అనేది చూపిస్తాను, పర్ కిలోమీటర్ ఎంత పడింది అనేది. టోటల్ తిరిగింది వచ్చేసి one fifty point six kilometres అయితే ట్రావెల్ చేసాము. సారీ, తప్పు వచ్చింది. ఈరోజు వచ్చేసి మనకి పర్ కిలోమీటర్ వచ్చేసి పద్దెనిమిది రూపాయల వరకు అనేది పడింది. ఇప్పుడు డీజిల్ ఎంత అయిందో చూసుకుందాము. టోటల్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ వన్ ఇచ్చింది పర్ లీటర్కి. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. One fifty point zero six divided by seventeen point one diesel వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అనేది అయింది. మనకు వచ్చిన దాంట్లో ఈ ఎనిమిది వందల ఎనభై రూపాయలు అనేది క్యాన్సిల్ చేద్దాం. రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు డివైడెడ్ బై ఎనిమిది వందల ఎనభై, సారీ మైనస్ ఎనిమిది వందల ఎనభై పోతే మనకి ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి పద్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అనేది ఈరోజు అనేది మనకి మిగిలింది. టోటల్ రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో ర్యాపిడోలో సెవెన్ రైడ్స్ చేసాము. ఓలాలో ఒక రైడే చేసాము ఈరోజు. ఇదిగోండి, ఓన్లీ వన్ రైడే చేసాము. సెవెన్, అది ఎయిట్, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ నైన్. టోటల్ అయితే నైన్ బుకింగ్స్ అనేది చేసాము ఈరోజు. టైమింగ్ వచ్చేసి నైట్ ట్వెల్వ్ థర్టీకి లాగిన్ అయ్యాను, ఫైవ్ వరకు ఉన్నాను. Twelve one two three four five అంటే four five hours, four and half hours అని మార్నింగ్ ఉన్నాను. మళ్ళీ సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఉన్నాను, టూ అవర్స్ అది, అంటే సిక్స్ అండ్ హాఫ్ అవర్స్. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి టూ అవర్స్ ఉన్నాను. త్రీ థర్టీకి లాగిన్ అయ్యాను, ఫైవ్ థర్టీ అయ్యింది టైం ఇప్పుడు, ఫైవ్ ట్వంటీ సిక్స్, నా ఫైవ్ థర్టీ అనుకోండి. ఎంత మార్నింగ్ ఎంత four and half, five, six and half, seven. ఈరోజు అయితే ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్ అనేది డ్యూటీ చేసాం. మనకు వచ్చేసి ప్రాఫిట్ వచ్చేసి మనకి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అనేది మనకు మిగిలింది ఈరోజు. ఈరోజు కొంచెం మైలేజ్ ఎక్కువ వచ్చింది, అలాగే కిలోమీటర్స్ తక్కువ తిరిగాము, అమౌంట్ కూడా కొంచెం బెని బెనిఫిటే ఉంది. మన వెహికల్ నా వెహికల్ వరకు అయితే ఇది ఎనిమిది వందల వరకు అయితే డీజిల్ తాగింది. అదే ఇది కానీ మనకి ఇదే ప్లేస్లో ఈరోజు ఇది ఇదే వెహికల్ ప్లేస్లోనే సిఎన్జి వెహికల్ కానీ ఉండింటే ఇదే కిలోమీటర్స్కి వచ్చేది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు అనేది తాగేదేమో, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ వరకు అనేది మిగులుతుంది, హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది మిగులుతుంది సిఎన్జి వెహికల్ అయితే. మైలేజ్ అనేది ఎక్కువ ఇస్తుంది, అది కాస్ట్ కూడా తక్కువ కదా.
అది మరైతే ఇంకా అదే కొంచెం మంచిగా కొత్త బండ్లు అయ్యి మైలేజ్ వచ్చే బండ్లు అయ్యి ఉంటే కూడా కొంచెం మేలు. ఇప్పుడు కొత్త డిజైర్ అవి వచ్చాయి కదా, ట్వంటీ టూ ట్వంటీ త్రీ వస్తున్నాయి మైలేజు, పెట్రోల్ వెహికల్సే. అంటే నాది కూడా అంతే, సిటీ నాది కూడా అవుట్ స్టేషన్ పోతే ట్వంటీ టూ వస్తుంది, ట్వంటీ టూ ట్వంటీ త్రీ వస్తుంది లాంగ్ వెళ్తే. సిటీలో కాబట్టి సెవెంటీన్ వస్తుంది. అది మరి అయితే ఉన్నాయి ఇప్పటికైతే ఈరోజు డ్యూటీ అయితే ఇది. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చేసి ఎవరన్నా ఇంకా టెలిగ్రామ్లో కానీ జాయిన్ కావాలి అనుకున్నట్లయితే టెలిగ్రామ్లో జాయిన్ కావాలి, టెలిగ్రామ్ బుకింగ్స్లో తీసుకోవాలి అంటే నేను మార్నింగ్ తీసుకున్నా కదా ఒకటి హైటెక్ సిటీ నుంచి బొల్లారం ఎయిట్ హండ్రెడ్ రూపీస్. అందులో వచ్చేసి మనకి అమౌంట్ వచ్చేసి అలానే వస్తుంది. మినిమం బిల్ వచ్చేసి ఇప్పుడు మనం టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళినా కానీ మినిమం ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాల్సిందే. ఒకవేళ అలా కామె ఎమర్జెన్సీ ఉంటే ఖచ్చితంగానే దీంట్లో పెడతారు టెలిగ్రామ్లో. అవి I T company, software company bookings. అవి కూడా మనకు బుకింగ్స్ అనేది ఎలా పడతాయంటే ఇప్పుడు ఆల్రెడీ వాటిల్లో వెహికల్స్ అనేవి రన్నింగ్ చేస్తుంటారు కదా, కొంచెం కొత్త మోడల్స్ అవి. వాళ్ళు ఎవరన్నా సెలవు పెట్టినట్లయితే మనకనేది ఆ వెహికల్ ఆ సెలవు ఇప్పుడు డ్రైవర్ ఒకవేళ ఈరోజు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, IT కంపెనీలో నడిపిస్తున్నాను, నేనే కానీ సె ఈరోజు నేను సెలవు పెట్టినా అంటే నా ప్లేస్లో అనేది వేరే వెహికల్ అనేది అరేంజ్ చేస్తారు వాళ్ళు. అలా ఇలా టెలిగ్రామ్ బుకింగ్ టెలిగ్రామ్లో అనేది రైడ్ అనేది పెడతారు, ఇట్లా రైడ్ ఉంది అని పెట్టేసి ఆ అమౌంట్ అనేది మనకి ఇస్తారు, టెల్ ఆ అమౌంట్ అనేది ఇస్తారు మనకి. దాంట్లో వచ్చేసి మినిమం మనకి కొంపల్లి నుంచి హైటెక్ సిటీ ఎయిట్ హండ్రెడ్, నానక్రామ్ కూడా కూడా ఎయిట్ హండ్రెడే ఇస్తారు, నైన్ హండ్రెడ్ అయితే. ప్లస్ గార్ బిల్డింగ్ కోకాపేట అయితే నైన్ హండ్రెడ్ ఇస్తారు. ఓన్లీ జస్ట్ డ్రాపింగే, వన్ వన్ వే ట్రిప్పే, అప్ అండ్ డౌన్ కాదు, ఓన్లీ వన్ వే ట్రిప్పే అది. ఒకవేళ మనకి దగ్గరగా ఒకవేళ హైటెక్ సిటీ నుంచి కూకట్పల్లికి అయితే ఫైవ్ హండ్రెడ్ ఖచ్చితంగా అనేది ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ అదైతే. హై కూకట్పల్లికి ఇంకోటి మియాపూరు, మళ్ళీ బాచుపల్లి అంటే సిక్స్ హండ్రెడ్ వరకు ఇస్తారు హైటెక్ సిటీ నుంచి బాచుపల్లి. మియాపూరు చందాన Chandanagar six hundred, Miyapur five hundred వరకు ఇస్తారు టెలిగ్రామ్ బుకింగ్స్లో నేను చెప్పేది. కానీ ఆ పేమెంట్స్ అయితే మనకి మ్యాక్సిమం సెవెన్ సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వచ్చేసి నెక్స్ట్ డే ఇస్తామని అంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇస్తామని అంటారు. పేమెంట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత, ఇబ్బంది లేదు దాంట్లో అయితే. నేను నెక్స్ట్ డే అంటే మనం ఆగుతాము, మనం ఆగుతాం, మనకి లేట్ అయినా కానీ ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళైతే జాయిన్ కాండి. నాకు కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అనేది నాకు కాల్ చేయండి, నేను మీ లైన్లో ఉండగానే నేను అనేది జాయిన్ చేస్తాను. నెంబర్ ఎందుకు ఇవ్వట్లేదు అంటే డ్రైవింగ్లో ఉంటాను, డ్రైవింగ్లో ఉన్నప్పుడు కాల్స్ వస్తుంటాయి, కట్ చేస్తుంటే మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తూనే ఉంటారు అటెండ్ చేసే వరకు. అందుకు నేను నా పర్సనల్ నెంబర్ అనే ఇయ్య ఇయ్యను అని అనుకున్నాను. ఆల్రెడీ కొంతమంది కాడ ఉన్నాయి.
ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను పర్సనల్ నెంబర్ ఇయ్యను అని. ఉన్న ఇప్పుడైతే నాకు ఒకవేళ మీరు కానీ జాయిన్ కావాలి అనుకున్నట్లయితే నాకు కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అనేది కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే నేను వెంటనే మిమ్మల్ని అనేది టెలిగ్రామ్ అనేది జాయిన్ చేస్తాను. ఇంకోటి టెలిగ్రామ్ కూడా లా డౌన్లోడ్ చేసుకొని నాకనే కాల్ చేయండి. లా డౌన్లోడ్ చేసుకొని మీ నెంబర్తో లాగిన్ అయ్యి నాకు కాల్ చేయండి. కొంచెం ప్రొఫైల్ సెట్టింగ్ ఉంటుంది, ఆ ప్రొఫైల్ సెట్టింగ్ ప్రాసెస్ అనేది చెప్తాను. చెప్పిన తర్వాత మీకు వెంటనే జాయిన్ చేసేస్తాను టెలిగ్రామ్లో అనేది. మీకు అప్పటి నుంచే ఒక టూ డేస్ జాయిన్ చేశాక ఒక టూ డేస్ అనేది మీరు గమనించండి, ఎట్లా పేమెంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత ఇస్తుండ్రా అనేది. నేను ఓన్లీ ఈ ఏరియానే చెప్పాను, ఎల్బీ నగరు, ఉప్పలు అక్కడికి కూడా పడతాయి మనకు బుకింగ్స్. ఓవరాల్ సిటీలో మొత్తం పడతాయి. ఇది మరి అయితే ఇంకా వీడియో కూడా ఏదో కొంచెం లా లాంగ్ అయిపోయినట్టుంది, ఏమనుకోకండి. నా రేపటి నుంచి అయితే రేపు చూద్దాం నా రేపు బిజినెస్ అనేది ఎలా ఉంటుందో అంతే. ఓకే అయితే ఉన్నా, బాయ్ అందరికీ. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. టెలిగ్రామ్ బుకింగ్లో కావా జాయిన్ కావాలి, టెలిగ్రామ్లో జాయిన్ కావాలి, టెలిగ్రామ్ బుకింగ్స్ మేము తీసుకుంటాము, నెక్స్ట్ డే అయినా పేమెంట్ అయినా పర్లేదు అనుకున్నట్లయితే నాకనే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అనేది కాల్ చేయండి. కాల్ మీ ఫోర్ యాప్లో ఓపెన్ చేసేసి అందులో సెర్చ్ బార్లో వచ్చేసి మన ఛానల్ పేరు Saisandeepvlogs అని కొట్టండి, నా ప్రొఫైల్ వస్తుంది, అక్కడి నుంచే కాల్ చేయండి. ఓకే మరి అయితే బాయ్ అందరికీ, గుడ్ నైట్. నా రేపు కలుద్దాం. నా ఈ రోజుకైతే చాలు ఉన్నాయి, ఈరోజు బిజినెస్ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మిగిలింది, చాలు. ఇంకా రేపు కలుద్దాం, బాయ్ అందరికీ.